జర్నలిస్టుల అరెస్టు వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జర్నలిస్టులు దొంగ రమేష్, సుధీర్ల రిమాండ్ను పద్నాలుగవ మెజిస్ట్రేట్ కోర్టు తిరస్కరించింది.
ఒక్కటి మాత్రం
పోలీసులు దాఖలు చేసిన రిమాండ్ పోస్టర్ను తోసిపుచ్చిన ధర్మాసనం ఇద్దరు జర్నలిస్టులకు బెయిల్ మంజూరు చేస్తూ కీలక తీర్పు వెలువరించింది. మెజిస్ట్రేట్ నిర్ణయంతో జర్నలిస్టులు దొంతు రమేష్, సుధీర్ ఇద్దరు జైలు నుంచి విడుదల కానున్నారు.
కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాం తెలంగాణ ప్రభుత్వానికి, ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులను అరెస్ట్ చేసే చేశారు. కానీ కానీ ఏ వర్కింగ్ జర్నలిస్టును కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్ట్ చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక వర్కింగ్ జర్నలిస్టులను చేయని చేయని తప్పుకు మానసిక క్షోభకు గురి చేసేటట్లుగా మొత్తం కూడా సి సి అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు మానసిక క్షోభకు గురి చేశారు. ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాం తెలంగాణ ప్రభుత్వానికి, ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులను అరెస్ట్ చేసే చేశారు. కానీ కానీ ఏ వర్కింగ్ జర్నలిస్టును కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్ట్ చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక వర్కింగ్ జర్నలిస్టులను చేయని చేయని తప్పుకు మానసిక క్షోభకు గురి చేసేటట్లుగా మొత్తం కూడా సి సి అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు మానసిక క్షోభకు.